నిన్న నైట్ ఇండిగో ఫ్లైట్ రఫ్ వెదర్కి దాని ముందు పార్ట్ కొంచెం బ్రేక్ అయిపోయి ఎమర్జెన్సీ ల్యాండింగ్ అవ్వాల్సి వచ్చింది. ఆ వీడియో వైరల్ కూడా అయింది, చూసుంటారు కదా. ప్రయాణికులు అందరూ ఫుల్ భయపడ్డారు. ఆ టెన్షన్ తోటి అరుచుకుంటూ, కేకలేస్తూ, దేవుణ్ణి ప్రార్థిస్తూ, ముందున్న ఆ సీట్ని గట్టిగా పట్టుకొని. ఎవరైనా మీరైనా ఆ సిచ్యువేషన్లో ఉంటే అసలు ఏం ఆలోచిస్తారు? ఫస్ట్ మీ మైండ్కి వచ్చే థాట్ ఏంటి? కొంచెం కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాంటి సిచ్యువేషనే ఒకసారి నాకు ఎదురైంది. అంటే నా ప్రాణం పోతుందేమో అన్న క్షణంలో నాకైతే నా ఫ్యామిలీ మొత్తం గుర్తుకొచ్చింది. ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి లైఫ్లో జరిగిన ప్రతి మూమెంట్, ఇంపార్టెంట్ మూమెంట్స్ అన్నీ అలా గుర్తుకొస్తాయంట. మీ లైఫ్లో ఎప్పుడైనా అలాంటి ఇన్సిడెంట్ జరిగితే మీకు ఏది గుర్తొచ్చిందో కొంచెం షేర్ చేయండి. మనం ఫ్లైట్ ఎక్కినా, ట్రైన్ ఎక్కినా, బస్ ఎక్కినా, కార్ ఎక్కినా, ఏది ఎక్కినా కానీ డ్రైవర్ మనకి దేవుడు. ఎందుకంటే అతను కరెక్ట్ ఉంటే మన ప్రాణాలు సేఫ్ ఉంటాయి. అంత క్రిటికల్ సిచ్యువేషన్లో సమయస్ఫూర్తితోటి టెన్షన్ పడకుండా సేఫ్ ల్యాండింగ్ చేసిండు చూడు, hats off to the pilot. Even పెద్ద పెద్ద ప్యాసింజర్ షిప్లు ఉన్నా కానీ ఆ నావిగేషన్ చేస్తున్న ఆ వాచ్ కీపర్ వల్లనే మిగిలిన వాళ్ళందరి ప్రాణాలు సేఫ్గా ఉంటున్నాయి. చాలామంది ట్రైన్, బస్సు డ్రైవర్లని ఆ ఏంటి డ్రైవరే అని అనుకుంటాం, కానీ ఆ డ్రైవరే మన ప్రాణాల్ని కాపాడేది మన గమ్యం కరెక్ట్ చేరుకునేంత వరకు.